జై భవానీ.
జై శివాజీ.
చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా మన డివిజన్లో పాల్గొన్నటువంటి, అంటే మీ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి పెద్దలందరూ, హిందూ బంధువులందరూ, మల్లేశన్న గారు, రాము గారు, గణేష్ గారు, మరాఠా యోధుడు చత్రపతి శివాజీ మహారాజు నాటి పోరాటం హిందువుల ఐక్యత కోసం, హిందూ సమాజ స్థాపన కోసం, హిందూ రాజ్య స్థాపన కోసం నాడు చేపట్టినట్టు ఆ గెరిల్లా పోరాటంలో ఆయన స్వతంత్రంగా ఒక సైన్యాన్ని తయారు చేసుకొని ఈ ఏదైతే మొఘలు చేస్తున్నటువంటి దుర్మార్గాలు, దురాగతాలు, దౌర్జన్యాలు, మానభంగాలకు వ్యతిరేకంగా మానవులు, మహిళలు, ముఖ్యంగా మహిళా తల్లులను కాపాడడం కోసం జిజియాబాయి నాటి వారి వీరపుత్రుని ఈ సమాజంలో ఉన్నటువంటి దురాఘాతాలను అనగా అణగదొక్కడానికి నువ్వు నీ సమాజ స్థాపనకు మంచి హిందూ ధర్మాన్ని స్థాపించడం కోసం, మన భారతీయత సనాతన ధర్మాన్ని భారతీయ స్థాపించడం కోసం జిజియాబాయి వారి పుత్రుడైనటువంటి శివాజీ మహారాజును వీర ఖడ్గాన్ని ఇవ్వడం కూడా జరిగింది. ఆ శివాజీ మహారాజు ఆశీస్సులు మీకు ఉన్నాయని చెప్పినటువంటి సామ్రాజ్య విస్తరణ, సామ్రాజ్య విస్తరణ కాదు, జరుగుతున్న దుర్మార్గాలను, మొఘల్ మొఘళ్ళపై మొఘలు చేస్తున్న దుర్మార్గాలను అనగదొక్కి హిందూ స్థాపం ఈ ఈనాటి భారతదేశం మన అందరం ఇంత స్వేచ్ఛగా, మనమే కాదు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు ప్రశాంతంగా స్వేచ్ఛగా ఉండాలనేటువంటి యొక్క మన జీవనం. ఈ రోజు మన స్వేచ్ఛ శివాజీ మహారాజ్ ఇచ్చినటువంటి భిక్ష, జిజామా జిజామాత ఇచ్చినటువంటి భిక్ష, జిజామాత ఇచ్చినటువంటి ఆశీర్వాదం, ఆమె ఆశీర్వాదం, భవానీ మాత ఆశీర్వాదంతో చత్రపతి శివాజీ మహారాజ్ ఈ సామ్రాజ్యాన్ని, మనందరి జీవితాలను, ఈ భారతదేశం విశ్వవ్యాప్తం కోరుకోలేదు. ఈ భరత భూమి పైన పడినటువంటి ప్రతి వ్యక్తి అందరూ బాగుండాలనేటువంటి కోరుకున్నటువంటి వాళ్ళే కాబట్టి మనమందరం ఐక్యం కావాలి, సంఘటితం కావాలి. రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమాల్లో మనం అందరం ఉండాలి. ఈ సందర్భంగా నాకు ఇచ్చినట్టు అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చత్రపతి శివాజీ మహారాజ్ కి, చత్రపతి శివాజీ మహారాజ్ కి జై భవానీ, జై భవానీ.
పోరాటం మూడు నాలుగేళ్ల నాలుగు సంవత్సరం నాలుగు వందల సంవత్సరాల కిందట కాబట్టి ఆయన నాలుగు వందల ఏళ్ళ చరిత్ర ఈరోజు మనం ఇట్లా ఆయన జయంతి చేసుకుంటున్నామంటే ఇది అందరికీ సంతోషంగా ఉంది. కాబట్టి మనం కూడా అదే బాటలో హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. కాపాడుకొని అదే విధంగా అందరం కలిసికట్టుగా పోరాడితే పోయేదేమీ లేదు. నాలుగు వందల చరిత్ర మనం కూడా సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏకతాటిగా ఉండాలి. ఆయన చేసిన సేవలలో మనం బతుకుతున్నాం కాబట్టి భారతదేశం మన హిందువులందరూ ఒకటే. మాత.
జై జై మాతా. గారి సందర్భంగా మన బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు అందరూ ఇక్కడ చేరుకొని ఆయన గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా యువత తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఛత్రపతి శివాజీ గారు మరాఠీ యోధుడు. ఆ మరాఠీ యోధుడు మహారాష్ట్రలో ఆయన ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటిలో హిందుత్వాన్ని నెలకొల్పగలిగాడు. హిందుత్వాన్ని నెలకొని నెలకొల్ప తర్వాత ఈ మొఘల్ సామ్రా సామ్రాజ్య అధిపతి అయిన ఔరంగజేబుని ఏక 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 సైన్యంతో, ఆయన యొక్క ఒక్క రాష్ట్రం సైన్యంతోనే, ఒక ఐదు వేల మంది సైన్యంతోనే ఔరంగజేబుని ఎదిరించడం జరిగింది. ఆయన పుత్రుడైతే ఎవరైతే ఉన్నారో ఛత్రపతి సంభ శివాజీ, ఆయన గారి ఆయన ఆయన జీవిత చరిత్ర మీద ఈరోజు మనకి భారతదేశంలో ఒక చిత్రము రిలీజ్ అయింది నిన్నగాక మొన్న. ఆ చిత్రాన్ని ప్రతి ఒక్క హిందూ పౌరుడు, హిందూ హిందూ మతస్థుడు, హిందూ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఇచ్చినటువంటి మీ అందరికీ చాలా ధన్యవాదాలు.
హిందూ బంధువులందరికీ ఛత్రపతి శివాజీ జన్మదిన శుభాకాంక్షలు. మన శివాజీ గురించి ఎన్ని చెప్పుకున్నా చాలా తక్కువే. ఐదు వందల సైనికుల దగ్గర నుంచి వెళ్ళి లక్షకు పైగా సైన్యాన్ని పెంచే పెంచగలిగే హైందవ వీరుడు అనమాట శివాజీ. మన హైందవ శక్తి, హైందవుడు అనుకూలమైన నిధులు ఇచ్చే ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి మన హైందవుడు హైందవుడు అధికారం ఉండడానికి ఎప్పుడు ప్రయత్నం చేసే విధంగా మనము ముందుకెళ్ళాలి.
మనం ఎంతో సంతోషంగా ఉంది. మనము ఆయనకు అలాగే మన మన ఈ హిందూ ధర్మంలో ఆయన పుట్టినందుకు, హిందూ ధర్మంలో ఆయన వచ్చినందుకు మనందరం కూడా గర్వించదగ్గ విషయం. మహా వీరుడు ఆయన ఛత్రపతి శివాజీ మహారాజు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. మనందరం కలిసికట్టుగా పోరాటం పోరాటం చేస్తూ ముందుకెళ్దామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై బోలో శివాజీ మహారాజ్ కి.